చల్ల మిరపకాయలు తయారు చేసే విధానం చూడండి ఫ్రెండ్స్. ఇవి పప్పులోకి, సాంబార్లోకి కూడా చాలా బాగుంటాయి. మనం కేజీ మిరపకాయలు తీసుకున్నాం. ఈ మిరపకాయలు తయారు చేసే విధానంలో కావాల్సిన పదార్థాలు కూడా చూడండి ఫ్రెండ్స్. 1 లీటర్ పెరుగు తీసుకున్నాం. కల్లుప్పు కూడా తీసుకున్నాం. పసుపు పక్కన పెట్టుకోవాలి. మనం మిరపకాయలను అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాం. ఒక డబ్బా తీసుకుని దాంట్లోకి మొత్తం పల్చగా చేసుకుని పెరుగుని దీంట్లో వేసుకోవాలి. సరిపడా మనం పసుపు వేసుకుంటున్నాం. ఉప్పు కూడా మనకి కావాల్సినంత వేసుకోవాలి. ఒక కేజీ మిరపకాయలకి 1 లీటర్ పెరుగు సరిపోతుంది. మనం ఒక పిన్నిస్ లాంటిది తీసుకుని ఇలా మనం ఘాట్లు పెట్టుకోవాలి మిరపకాయలకి. దాంట్లోకి ఆ పెరుగు, ఆ మజ్జిగ వెళ్ళి ఆ కారం అది కూడా లేకుండా ఉంటుంది. మనకి బాగా మగ్గాలి, నైట్ అంతా మగ్గాలి. మనం మార్నింగే మనం ఒక క్లాత్ వేసుకుని ఆ క్లాత్ మీద ఇవన్నీ వేసుకుంటున్నాం. మిరపకాయలన్నీ వేసుకుని ఎండబెట్టుకోవాలి. ఈ మజ్జిగ ఉంది కదా, ఇది మనం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవి అంతా కూడా రోజంతా ఎండుతూ ఉండాలి. మళ్ళీ ఈవినింగ్ మనం మళ్ళీ ఆ మజ్జిగ ఉంది కదా, ఆ మజ్జిగలో మనం సాయంత్రానికి మళ్ళీ అందులో వేసుకుంటున్నాం ఎండిన మిరపకాయల్ని. 6 రోజులు ఇలాగే చేయాలి. మార్నింగ్ అంతా ఎండబెట్టాలి. ఈవినింగు మనం ఈ మజ్జిగలో నానబెట్టుకోవాలి. బాగా 6 రోజులు ఎండిపోతే బాగా ఇలా వస్తాయి. ఎండిపోయాకను మనం ఇప్పుడు వేయించుకోవడానికి రెడీగా ఉన్నాయి. మనకి రెడీ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఇరిగిపోతున్నాయో. అంతలా అవ్వాలి. అంతలాగా బాగా ఎండిపోతే మనకి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు చల్ల మిరపకాయలు మనం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం, వేయించుకుందాం. చల్ల మిరపకాయలు వేయించుకుంటున్నాం. పప్పు, సాంబారు, పప్పుచారు దీంట్లో చాలా రుచిగా ఉంటాయి చల్ల మిరపకాయలు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చల్ల మిరపకాయలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.